అందరికీ నమస్కారం. తెలుగు కథామాలకు స్వాగతం. ఈరోజు మనం శ్రీ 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 విద్యా ప్రకాశానందగిరి స్వాముల వారు తెలియజేసిన ఒక నీతి కథను చదువుకుందాము. కథ పేరు tindipotu dampatulu. ఒకానొక గ్రామంలో మధ్యతరగతి కుటుంబంనకు చెందిన దంపతులిరువురు నివసించుచుండిరి. అది ఏమి విచిత్రమో గాని ఇరువురు మహా తిండిపోతులు. ఉదయం లేచినది మొదలు మరలా రాత్రి పరుండు వరకును ఏదియో తినుచునే ఉండుదురు. పొద్దుననే అటుకులు, పిదప బఠానీలు, శనగపప్పు, తదుపరి బిస్కెట్లు, ఆ పిమ్మట మినప ఉండలు, మధ్య మధ్య భోజనము, అప్పుడప్పుడు రొట్టెలు, ఇది వారి కార్యక్రమము. అట్లుండ ఒకసారి ఏదియో పండగ వచ్చెను. చుట్టుపక్కల వారందరూ రోజు రకరకముల పలహారములు వండుకొనుచుండిరి. ఈ దంపతులు కూడా ఆ పుణ్యదినమున అందరి వలనే ఏదైనా పిండి వంట చేయదలంచి ఆ విషయమై ఇరువురును సమాలోచనలు జరుపుకొని చివరికి గారెలు వండినా బాగుండునని తీర్మానించుకొనిరి. వెంటనే భర్త దానికి కావలసిన మినపప్పు వగైరా సరుకులు తెచ్చుటకు బజారు వెళ్ళి ఆయా పదార్థములన్నింటినీ ఒక సంచిలో వేసుకుని ఇంటికి వచ్చెను. తక్షణమే భార్య మినపప్పును నానవేసి రుబ్బి గారెలు తయారు చేసెను. ఆ రుబ్బిన పిండి సరిగా 7 గారెలకు సరిపోయెను. తదుపరి ఆ గారెలను దేవునికి నివేదించి ఇక వాటిని ఆరగించుటకు పూనుకొనిరి. ఆ 7 గారెలను ఇరువురకు సమానంగా పంచినచో ఒక్కొక్కరికి 3.5 గారెల చొప్పున వచ్చును. కానీ ఏ కారణంచే కూడా గారెను త్రుంచుటకు ఇరువురును ఏమాత్రం ఇష్టపడలేదు. కాబట్టి ఒకరికి 3, మరి ఒకరికి 4 గారెలు వచ్చును. భర్త, నేను కష్టపడి సంపాదించి బజారునకు వెళ్ళి పదార్థాలను తెచ్చినాను కాబట్టి నాకు 4 గారెలు రావలెను అని భార్యతో చెప్పగా, అట్లు వీలుపడదు, నేను కష్టపడి రుబ్బి సెగయొద్ద కూర్చుని ఉండినాను కాబట్టి నాకు 4 నీకు 3 రావలెను అని పలికెను. ఈ ప్రకారంగా ఆ గారెల సమస్య మరింత జటిలమై కొరకరాని కొయ్యగా తయారయ్యెను. ఎటూ తేలలేదు. ఇద్దరును హఠం వేసుకొనిరి. ఎవరునూ తగ్గునట్లు కనిపించలేదు. కొంతసేపు తర్జన భర్జన జరిగిన వెనుక పూర్వపక్ష ప్రతిపక్షములు కొనసాగిన పిమ్మట ఎట్టకేలకు వారికి వారే ఒక రాజీ ప్రతిపాదన చేసుకొనిరి. అది ఏదనినా మరుసటి రోజు ఉదయమే ఎవరు ముందుగా నిద్ర లేచుదురో వారికి 3, ఆలస్యంగా లేచిన వారికి 4 లభ్యమగును. ఇందులకు ఇరువురును సమ్మతించిరి. ఆ రోజు ఎట్లో గడిచిపోయెను. ఇక మరుసటి దినమున పూర్వదిశయందు భానుడు ఉదయించెను. చుట్టుపక్కల ఇళ్ల వాళ్ళందరూ లేచి వారి వారి దినచర్యలను గావించుచుండిరి. కానీ ఈ దంపతులెవరునూ లేవలేదు. ముందుగా లేచినచో 3 గారెలే వచ్చును కాబట్టి ఆలస్యంగా లేచి 4 గారెలు స్వీకరించవచ్చునని తలంచి ఇరువురునూ లేవలేదు. 10 గంటలైంది, ఎవరునూ లేవలేదు. అట్లే బిగదీసుకొని పరుండియుండిరి. లేచినచో 3 గారెలే అని వారికి తెలియను కాబట్టి ఎవరునూ లేవలేదు. అప్పుడు చుట్టుపక్కల ఇళ్ల వాళ్ళందరికీ ఈ ఉదయం 10 గంటలైనను వీరు ఇంకనూ తలుపులు తెరవలేదే, కారణమేమి, ఏమి జరిగినది అని ఆలోచన కలిగి ఆ ఇంటికి వచ్చి తలుపు తట్టిరి. ఎవరునూ పలకలేదు. మరలా గట్టిగా బాదిరి. ఏమీయూ జవాబు రాలేదు. అరిచిరి, కేకలు వేసిరి. కానీ ప్రయోజనం లేకపోయెను. ఏమి ప్రమాదం జరిగెనో అని ఊహించి వారు తలుపులు బద్దలు కొట్టి లోనికి ప్రవేశించిరి. లోన భార్యాభర్తలు ఇరువురును పరుండియే ఉండిరి. వారిని కదిలించి చూచిరి. కానీ ఎవరునూ లేవలేదు. లేచినచో మూడు గారెలే వచ్చునని వారికి బాగా తెలియను. అందుచేత కదలలేదు. వారి నుండి ఎంతసేపటికి జవాబు రానందున వారు ఏం చేయవలెనో తోచక కిం కర్తవ్య విమూఢులై తమలో తాము పెద్దగా సమాలోచనలు చేయదొడంగిరి. అందులో ఒకడు, వీరు చనిపోయినారేమో, శ్మశానమునకు తీసుకుని పోవలసి వచ్చునేమో అని బిగ్గరగా పలికెను. ఆ వాక్యములను వినగానే మంచంపై పరుండియున్న భర్త, ఇక ఎట్లయినను వీరు మనల్ని శ్మశానమునకు తీసుకుని వెళ్ళి కాల్చివేయుదురు అని తలంచి భయపడి వెంటనే లేచి కూర్చునెను. అది చూచి భార్య వెంటనే లేచి, నీకు మూడు నాకు నాలుగు అని పెద్దగా అరిచెను. ఈ సంఘటన అంతయు చూచి అసలు విషయమేమియో తెలుసుకొని అచ్చటికి వచ్చిన వారందరూ విరగబడి నవ్వి వారి వారి ఇండ్లకు వెడలిపోయిరి. జిహ్వచాపల్యం చాలా చెడ్డది. జిహ్వేంద్రియ గుహ్యేంద్రియములు రెండును ముముక్షువునకు పరమశత్రువులు. వానిని జయించిననే కాని జీవునకు పరమశాంతి కలగదు. కనుక ఈ ఇంద్రియములను జయించుటకు ప్రబల యత్నములాచరించవలెను. ఆధ్యాత్మ మార్గమున పయనించు సాధకుడు మితాహారము, మితనిద్ర, మితభాషణము అలవాటు చేసుకొనవలెను. గీతాచార్యుడగు శ్రీకృష్ణ పరమాత్మయు ఈ విధమైనటువంటి బోధనే కావించెను. కావున తరింపనెంచువాడు తమ ఇంద్రియముల విషయంన, ముఖ్యంగా నాలుక విషయంన కడు జాగరూకతతో వ్యవహరించవలెను. నీతి: అమిత భోజనము ఆరోగ్యమును చెడగొట్టును, పుణ్యమును పోగొట్టును. అది ఏలననగా తాను మితముగా తిని కొంత అన్నమును పరప్రాణికి పెట్టినచో ఎంతయో పుణ్యం లభించును గదా. కాబట్టి జిహ్వచాపల్యమును విడనాడి మితముగా భుజించి ధ్యానాది కార్యములను కొనసాగించినచో జీవితము నిరాటంకముగా కడతేరగలదు. దైవానుభూతిచే జీవునకు పరమానందము కలుగగలదు.